జరాబాద్ నియోజకవర్గంలో గత ఉప ఎన్నికలు రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల్లో భాగంగా దళిత కార్యక్రమాన్ని ఏదైతే ఇక్కడ హుజరాబాద్ జూట్లో ప్రారంభించిందో దానిలో భాగంగా ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన తర్వాతనే హుజరాబాద్ నియోజకవర్గంలో దళితుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి దళితుల ఓట్లతో గెలవని చెప్పి కేసీఆర్ గారు ఇక్కడ దళిత ప్రకటించిండ్రు ఈరోజు ఈరోజు ఈటెల రాజు గారి రాజీనామాతోనే ఈ దళిత పంది కార్యక్రమం మా హుజరాబాద్ నియోజకవర్గం వస్తుందని చెప్పి దళితులంతా సంతోషంగా షాపులు ఓపెన్ చేసుకోవడం కావచ్చు ఐరన్ షాపులు కావచ్చు స్టీల్ షాపులు కావచ్చు కిరాణా షాపులు కావచ్చు సూపర్ మార్కెట్లు కావచ్చు అలాగే ట్రాక్టర్లు జేసీపీలు హార్వెస్టర్లు రకరకాల వాళ్ళ వృత్తి వాళ్ళకి ఏదైతే పని తెలుస్తుందో ఆ పని చేసుకోవడానికి సంకల్పంతో మొదలు పెడుతున్నారు వాళ్ళందరూ ఈటల రాజధర్ గారు చల్లకుండాలే వారి ఆశీస్తోనే మాకు ఈ పది లక్షల రూపాయలు దళిత బంధు వస్తుంది రాబోయే రోజులలో కూడా వారిని అధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలంతా చూస్తుంది ఈ దళిత బంధు ఇవాళ దళితుల్లో పాటు మిగతా కులాలకు గీ చెప్పి వారు కూడా కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు ఈ దళిత బంధు తెలంగాణ రాష్ట్ర మొత్తంతో పాటు రాష్ట్రంలో ఉన్న వివిధ కులాలలో పేద తరగతి పేదవాళ్ళు అయితే ఎవరన్నా వాళ్ళందరికీ కూడా ఈ దళిత బంధు లాగానే బంధు ఇచ్చేసి వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి ఎందుకంటే వాళ్ళ మేము సంతోషంగా ఉంటే తాము బాధపడటం మాతో పాటు మిగతా ప్రజలు కూడా సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషపడటం అనే ఈ సందర్భంగా తెలియజేస్తాం